వస్తారు, స్టార్ట్ చేద్దాం.
7:30కి స్టార్ట్ చేసేద్దాము. లేదా అర్లీగానే అయిపోతుంది.
మరి మేడం ఈరోజు స్టార్టింగ్ ఉంది కదా, లేట్.
అదే అందుకని అది ఆలస్యమైంది.
రేపు నుండి కరెక్ట్ టైం 8కి అయింది, 7:30కి స్టార్ట్ చేయండి.
7:30కి స్టార్ట్. ఫస్ట్ ఎవరైనా రాని 7:30కి మేము స్టార్ట్ చేసేస్తాం.
గ్రూప్లో షేర్ కొట్టు వీడియోని మన గ్రూప్లో.
నేను మళ్ళీ చేస్తాను, డ్రా తీస్తాను.
ఎందుకంటే మాకు మళ్ళీ రేపు జూమ్స్ ఉంటుంది.
అవును,
అంతేనా? 7:30.
నీ గ్రూప్లో ఉంటే ఆ గ్రూప్లో షేర్.
పేరు రాసు, చిట్ వచ్చినాక రాద్దాం.
7:30 కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలండి.
సీరియల్ నెంబర్ వేయాలి ఫస్ట్.
7 గంటల కల్లా పిలుస్తాం మేము.
ఇవి సీరియల్ నెంబర్ వేసింది.
మొత్తం అందరూ కూడా వస్తారు కమిటీ వాళ్ళు.
సీరియల్ నెంబర్ అయినా డిప్ సీరియల్ నెంబర్ వేయాల.
జిర్సియాటికి ప్రవేశం లేదు.
డిప్ సీరియల్ నెంబర్ వేసినాక ఆ డిప్ ముందు టైమింగ్ వేయాలి.
సమయం 20 నిమిషాలు. ఏడుగురు టీము. మనం మామూలుగా ఏ రూల్స్ ప్రకారం నిర్వహించుకుంటున్నాం అదే రూల్స్.
ఏ నెంబర్ వస్తుంది ఆ టైం. ఫస్ట్కి 7:30, సెకండ్ ఆ టైం.
బార్డర్ లైన్ టచ్ అయితే అక్కడ వరకే కొలత, క్యాన్సిల్ చేస్తున్న తర్వాత అది సిస్టమ్. మొత్తం అంతా కూడా ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక ఏ విధంగా జరుగుతున్నాయి అదే విధంగా
అది పేరు ఉండదప్పా.
వాళ్ళే
చెప్తాను పేర్లు. ఫస్ట్ పేరు Vajrala Tejeshwar Reddy and SSV traders
అతనికి
తీసుకోండి.
Sheikh Mahaboob Munna.
అదే ఓదినంటే తీస్తారు, అతను తీయాల.
ఎవళ్ళ జత వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు.
ఎవరు వాళ్ళు తీసుకోతారు. పెన్ని
ఏది నాన్న?
వేసే నెంబర్ వేసే 2 1 టైమింగ్ తర్వాత చేద్దాం.
రెండో జతగా పోటీకి రావాలి.
టైం అంటే V Shravan Kumar
first జత
number 1,
7:30 అనేది 7:30 టైం ఇచ్చేది. 7:30 చూడ అప్పుడు ఇది
number 2
8.
8 రాస్తాను.
మూడో పేరు
మూడో పేరు
చదవండి.
Jakkara Sahasra Yadav, JVN Yadav.
అది అడి అడి
ఏది అది సార్ చూసుకుంటాను.
ఇది నెంబర్ తర్వాత దాని టైమింగ్ తర్వాత చేద్దాం.
10. ఓకే.
చూసుకునేట్టు టైమింగ్.
టీం మీ కమిటీ తరఫున తీసేయండి.
6 నంబర్, 6 6 నంబర్,
ఇది లేదు.
6 నంబర్ రాసిన.
అట్లాగే మన పొరపాట్లే అట్లాగే. ఓకే, 6వ నెంబర్.
ఊరు వాకిలి చిన్న గిడ్డయ్య నాయుడు.
ఇరు అయ్యా దుగ్గి మీరే ఓనర్ అని
9
టైం లేదు. ఇక్కడ చెప్పు.
జూటూరు రామకృష్ణారెడ్డి.
అడియో అడియో.
అది అవసరం లేదు, చెప్తాను. ఎనిమిదో జత
సయ్యద్ మహబూబ్ బాషా. 5 నంబర్. వీరాంజనేయులు.
కళ్ళ మనకి ఏ ఊరు
జయమ్మ వీరాంజనేయులు.
మంగమ్మపేట.
మంగంపేట.
మూడు చూడ
11వ జత
సతీష్ కుమార్ రెడ్డి.
సతీష్ కుమార్.
ఏడు ఏడు.
ఓకే, 7.
గోపాల్ గౌడ్.
ఉన్నారు, వాళ్ళు తీసుకుంటారు.
ఉండండి.
వడ్డమాన్ శ్రీధర్ రెడ్డి.
రాలేదు బ్రదర్ ఆర్కే బుల్స్ ఇక్కడికి.
3, 4.
3.
3.
4.
మాతా లక్ష్మీదేవి.
రాసి క్యాన్సల్ చేస్తే మళ్ళీ
ఎవరన్నా వస్తే ఇద్దాం, అప్పుడే క్యాన్సిల్.
ఆ నంబర్ ఎవరికైనా ఇస్తాం కావాలంటే.
4.
టైం వేస్తాను.
ఇదిగో రా తీసుకో.
3 నంబర్ 3.
చదవనా?
మరి సేమ్ మరి అదే ఇదే.
మళ్ళీ సేమ్.
మొట్టమొదటి జతగా వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
3 నంబర్.
రెండవ జతగా వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంత
టైము 3 నంబర్ 8 నంబర్.
మహామున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్. రెండవ జతగా. మూడవ జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన సుధాకర్ రెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
4 నంబరు 9.
9.
డాక్టర్ విక్రమ్ గారు, చిన్నతాండ్రపాడు, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
5 నంబరు 9:30.
నాలుగవ జతగా మాతా మహాలక్ష్మి దేవస్థానం తరఫున ఎవరైనా వస్తే వారికి అవకాశం ఉంటుంది. ఐదవ జతగా
10 6 నంబరు.
ఐదో జతగా మహబూబ్ సుబానీ ఆశీస్సులతో సయ్యద్ మహబూబ్ బాషా గారు, బోధనహాల్ గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
7 నంబర్ 10.
ఆరో జతగా వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వంకెందిన్నే, సిరివేలు మండలం, నంద్యాల జిల్లా. ఏడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎనిమిదవ జతగా జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరివాకిలి శనగిడ్డయ్య నాయుడు గారు, రేమటి గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా. 10వ జతగా శ్రీ దూళగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జట్టుల సహస్ర యాదవ్ గారు,
ఇది డబల్ అంతే, ఇది డబల్. దాని
డబుల్ పని,
చిన్నజేవిఎల్ గారు,
మొదలు దానికి రాయాలి
డబుల్
హుజూర్నగర్,
ఉంటుంది కదా.
దాంట్లో రాసి దీనికి ఎత్తి రాయాలి.
డాక్టర్ హుసేన్ గారు, కోదాడ.
మళ్ళా రా.
11వ జతగా
రాసేటప్పుడే సీరియల్ నెంబర్, ఈ సీరియల్ నెంబర్ రాసుకుంటే
ఇదేమంటే దాంట్లో అది దాంట్లో
కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ
రాసేటప్పుడు ఈ
పేపర్లు ఉండదా?
వీరాంజనేయులు గారు, మంగంపేట,
సీరియల్ నెంబర్
ఈ పేపర్ దాంట్లో లేదు.
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
ఇక్కడ ఎవరు పట్టుకుంటారు?
12వ జతగా గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా.
ఇవి ఎవరు పట్టుకుంటారు పేపర్లు ఇవన్నీ? ఈ పేపర్లు ఎవరు పట్టుకుంటారు? కింద
డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కిలేరు, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
సార్, ఇది పేపర్.
లైవ్లో ఉన్నారు గమనించండి. రేపు ఉదయం 7:30 స్టార్ట్ అవుతుందండి లైవ్ మార్నింగ్. మొత్తం 11 జతలండి. కమిటీ వారి దేవస్థానం సిటీతో కలిపి 11 జతలండి మొత్తం.
దాంట్లో ఎవరన్నా ఉంటే
మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. లైవ్లో వచ్చిన అందరూ గమనించగలరు. ఈరోజు లోకల్ విభాగం జరిగిందండి. రేపు న్యూ కేటగిరీ విభాగం, ఎల్లుండి సీనియర్ విభాగం. లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నీట్గా ఆ సీరియల్.